ఈరోజు గుంటూరు నగరంలో దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో ఈరోజు పెన్షన్లు ఇప్పటికే ఎనభై శాతం పూర్తి చేసినటువంటి పరిస్థితులు. క్షేత్రస్థాయిలో కూటమి నాయకత్వం, కార్పొరేటర్సు, అలాగే డివిజన్ వారీగా ఉన్నటువంటి వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది యావత్తు కూడా ఈరోజు ఇంటింటికి, గడప గడపకి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఈరోజు పెన్షన్ అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. అంతేకాకుండా సంక్షేమ కార్యక్రమాలకు దేశంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని గొప్పగా చెప్పగలుగుతున్నాం. కేవలం ఇప్పటికే యాభై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ని పెన్షన్ కోసం పెట్టినటువంటి ఘనత కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిది, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని అనేటువంటి విషయాన్ని గర్వంగా చెప్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అలాగే అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని తలా ఒక దిక్కు, ఒకవైపు ఆ, పెట్టుబడులను ఆకర్షించేటు కార్యక్రమం, ఒకవైపు క్యాపిటల్ని, రాజధాని నిర్మించేటువంటి కార్యక్రమం, వైజాగ్ లాంటి నగరాల్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఒక పద్దెనిమిది నెలల కాలంలోనే ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి పరి- పరిపాలనలో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి క్రమంలో తీసుకొని వెళ్ళాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పునాదులేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి.